కొలువుదేరి ఇరవై నెలలు దాటినా ఇంకా పింఛన్దారులను మోసం చేస్తామంటే సరికాదంటూ హెచ్చరించారు సెప్టెంబర్ తొమ్మిదిన మహాగర్జన సభ నిర్వహించి ప్రభుత్వ మోసాన్ని ఎండగడతామని మందకృష్ణ మాదిక స్పష్టం చేశారు యాబై లక్షల మంది కుటుంబాలు తిరగబడితే రేవంత్ రెడ్డి జీవితం తారుమారవుతుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు పెన్షన్లు పెంచమని చెప్పి ప్రతిపక్షాలు ఎవరు అడుగుతలేరని కదా అనుకుంటున్న అవును ప్రతిపక్షాల అసమర్థత ఉంటే ఉండవచ్చు కానీ ఎంఆర్పీఎస్ చూస్తూ ఊరుకోదు ఎంఆర్పీఎస్ ఎప్పుడు ఒక కులం పక్షాన్ని ఎప్పుడు లేదు ఒక్క వర్గీకరణ పోరాటం తప్ప మిగిలిన అన్ని పోరాటాలు సమాజంలో పేద వర్గాల కోసమే పోరాటాలు చేయడం జరిగింది ఇప్పుడు కూడా పెన్షన్ పెంచే విషయంలో ప్రతిపక్షాల వైఫల్యం కనిపిస్తున్న ఈ సందర్భంగా పెంచి ఇచ్చే విషయంలో ప్రభుత్వం మోసం కనిపిస్తున్న సందర్భంగా ఇక మోసం ఎల్లకాలం చెల్లదని ప్రతిపక్షాల మౌనం ఇక వీడాలని గుర్తు చేయడం కోసమే వెంటనే పెన్షన్ పెంచకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్లాలని చెప్పడం కోసమే సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో మహాగర్జన వికలాంగులు మరియు వృద్ధులు వితంతులతో పాటు చేయిత పరిధిలో పెన్షన్ పొందే పేద వర్గాల మహాసభ కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరూ మహాసభ హైదరాబాద్ లో జరగబోతుంది ఆ మహాసభ కంటే ముందు పెన్షన్ పెంచితే ఎంతో కొంత గౌరవం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంటుంది పెన్షన్ పెంచకపోతే మాత్రం ఖచ్చితంగా అది ఒక ఉద్యమంగా మారుతుంది ఆ ఉద్యమమే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉరితాడు బిగిస్తుంది విషయం కూడా మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తూ ముందుగానే హెచ్చరిస్తున్నాం